ఓం శ్రీ గణేశాయ నమః. వినాయకుని యంత్ర రూపాన్ని ఆలోచనాత్మకమైన దృష్టితో తిలకించండి. ఇది ఒక యాత్ర, మన లోపల ఉన్న సంకటాల నుండి విముక్తి పొందే దివ్య మార్గం. ఈ యంత్రాలు కేవలం శిల్పాలు కావు, ఇవి శక్తి బిందువులు. గణేశుని తత్వం ప్రతి వృత్తంలో, ప్రతి రేఖలో ప్రవహిస్తుంది. మన హృదయం స్థిరంగా ఉండే పునాది, ఆయన మూలాధార స్థానం. అక్కడే మొదలవుతుంది ఈ యంత్రయానం. అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానాగ్ని రూపంలో ఆయన వెలుగుతున్నాడు. భూతత్వం నుండి ఆకాశతత్వం వరకు ప్రతి స్థాయిలో ఆయనే దిక్సూచి. ఈ గోళ ఆకారాలు కేవలం కళాత్మక రూపాలు కావు, ఇవి దేవతాశక్తుల వలయాలు. మనలోని దుర్వాసనలను, భయాలను, పాత అలవాట్లను ఈ యంత్రశక్తి క్రమంగా తొలగిస్తుంది. మానసిక సంకటాలు మన బయట ఎదుర్కొంటున్నట్టు అనిపించినా వాటి మూలం మన అంతరంగంలోనే ఉంటుంది. ఈ అంతరంగాన్ని పరిశుభ్రం చేయడానికి వినాయక యంత్రాన్ని ధ్యానం చేయాలి. ప్రతి చక్రంలో ఒక జ్ఞానతత్వం ఉంది. ప్రతి బిందువు ఒక మంత్రశక్తిని కలిగి ఉంది. వినాయకుడు కేవలం విఘ్నేశ్వరుడు కాదు, ఆయనే విజ్ఞాన స్వరూపుడు. ఈ యంత్ర రూపంలో మనం చూస్తున్న గణపతి మనకే తెలియని నిజాలను జ్ఞానంగా మార్చే శక్తిగా ఉన్నాయి. ఒకప్పుడు సంకటంగా అనిపించిన మార్గాలు ఒక ఇప్పుడు స్పష్టంగా మారుతున్నాయి. ఆయన ఆశీస్సుతో కలిగిన దివ్య దృష్టి మనకు లభించిన అపూర్వ వరం. అక్షరాల యంత్రంలోకి చూస్తే ప్రతి శబ్దం ఓంకారమయంగా మారుతుంది. వినాయకుని ప్రసాదం వల్ల మన శ్వాసే మంత్రమయమవుతుంది. ఈ యంత్రం మధ్య భాగంలో వెలసే బిందువు అది శ్రీ గణపతి స్వరూపమే. ఈ బిందువు మీద మన దృష్టి స్థిరంగా నిలిపితే మన ఆత్మ కూడా స్థిరమవుతుంది. ఆయన రూపం చూస్తేనే మనం మన లోపలి స్వరూపాన్ని గుర్తించాలి. ప్రతి దర్శనంలో ఓ మార్పు, ప్రతి రూపంలో ఓ పరివర్తన. గణేశుని యంత్రం ముందే మన అహంకారం కరుగుతుంది. అక్కడే మొదలవుతుంది భక్తికి కొత్త వెలుగు. అక్కడే మొదలవుతుంది మన జీవితం మరో స్థాయికి చేరే పునర్జన్మ. ఈ యంత్రయానం నిద్రలేరు భక్తికి ఓ మేల్కొలుపు. ఇది దివ్యశక్తి, ఇది వినాయకుని దయ, ఇది భయం తొలగించే వెలుగు, ఇది సంకటాలను గాలిలా ఊదేసే శక్తి. ఈ యంత్ర రూపాల్లో మనం మన సంకల్పాన్ని నిలుపుకోవాలి. మనం కోరుకున్న మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఇదే ఉపశమన మార్గం. వినాయకుడి యంత్రాల్లో దర్శనం ఇవ్వడమే కాదు, మన జీవితాన్ని కూడా యంత్రంలా స్థిరంగా, శుభంగా నడిపిస్తాడు. ప్రతి దీవెన ఓ యంత్ర రూపం, ప్రతి సంకట నివారణ ఓ మంత్ర ఫలితం. ఓం శ్రీ గణేశాయ నమః.